ప్రకాశం జిల్లా రాచర్లలోని అంగన్వాడీ కేంద్రంలో అంగన్వాడీ టీచర్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రానికి వస్తున్న జుబైరా కాసింల పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి పాల్గొని అంగన్వాడీ కేంద్రంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న జుబైరా కాసింలను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. దాతల సహకారంతో అంగన్వాడీ కేంద్రంలో పెయింటింగ్, లైట్స్, ఫ్యాన్లు బహుకరించిన దాతలకు అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే అంగన్వాడీ టీచర్ పిల్లలకు జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు అడగ్గా అందుకు పిల్లలు చకచక జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు సమాధానం చెప్పారు. దాతల సహకారంతో అంగన్వాడీ కేంద్రాన్ని అభివృద్ధి దిశగా అడుగులు వేయటం అభినందనీయమని సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ విజయలక్ష్మి, ఆయా రహ్మత్, అంగన్వాడీ కేంద్రానికి వస్తున్న పిల్లలు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాచర్ల గ్రామంలో రాచర్ల వన్ అంగన్వాడీ కేంద్రంలో జునైరా ఖాసిం అనే చిన్నారుల పుట్టినరోజుల్ని వేడుకల్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు అంగన్వాడీ కేంద్రంలో భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నారుల తల్లిదండ్రులతో పాటు పబ్లిక్ అందరూ, లబ్ధిదారులు, పిల్లలు అందరూ కూడా చాలా ఉల్లాసంగా పాల్గొని పిల్లల వేడుకని ఇంత ఘనంగా నిర్వహించడం చాలా మనసుకి హాయిగా అనిపించింది. ఇంకొకటి, ఇక్కడ దాతల సహకారం కూడా చాలా బాగా ఉంది. పబ్లిక్ కమ్యూనిటీ అనేది బాగా మోటివేట్ అయి ఉన్నారు. అంగన్వాడీ సెంటర్ కి కావాల్సిన మౌలిక సదుపాయాల్లో వీళ్ళు తనదైన స్టైల్లో వాళ్ళు డొనేషన్స్ అనేవి అందించి ఉన్నారు. చైర్స్, విండో మెష్, అట్లనే కటాంజనం సంబంధంగా లబ్ధిదారులందరూ తలా ఒక చెయ్యేసి వేయించుకోవడం జరిగింది. అట్లనే painting, school name board Pathan Ghaffar Khan గారు రిటైర్డ్ రిటైర్డ్ ఎంప్లాయ్ అనే వాళ్ళు ఇచ్చున్నారు. అలానే ఫ్యాన్, ఒక ఫ్యాన్ సలీం మహబూబ్ నిసా దంపతులు ఇచ్చున్నారు. రెండో ఫ్యాన్ I Rajeshwari గారు భర్త జ్ఞాపకార్థంగా ఈ అంగన్వాడీ కేంద్రానికి వీటిని ప్రజెంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రకంగా లబ్ధిదారులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ రకమైన సహకారాన్ని అంగన్వాడీ కేంద్రాలకు అందిస్తూ ముందు దినదినాభివృద్ధిగా ఈ అంగన్వాడీ కేంద్రం ముందుకెళ్లాలని కోరుకుంటూ thank.